ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆందోళనకు దిగిన Telangana ప్రైవేట్ డిగ్రీ పీజీ కాలేజీల మేనేజ్మెంట్ అసోసియేషన్ మూడేళ్లుగా బకాయిలు రాకపోవడంతో స్టాఫ్కు జీతాలు, కాలేజ్ బిల్డింగ్లకు రెంట్లు చెల్లించలేకపోతున్నామని ఆవేదన. ఈ విషయంపై పలుమార్లు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లామని, డిసెంబర్ ఇరవైలోగా పూర్తి బకాయిలు చెల్లిస్తామని హామీనిచ్చారు. కానీ ఇప్పటి వరకు బకాయిలు చెల్లించకపోవడంతో పలువురు యజమానులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని తమ బకాయిలను విడుదల చేసి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి. అనంతరం ధర్నా చౌక్ నుండి సెక్రటరియట్ వరకు తలపెట్టిన మహా ర్యాలీకి అనుమతి లేదంటూ అడ్డుకున్న పోలీసులు.
నేను డాక్టర్ బొజ్జా సూర్యనారాయణ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, Telangana degree private degree P G college management association. ఈరోజు రాష్ట్రంలోని డిగ్రీ మరియు పీజీ కాలేజ్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వారు గత మూడు సంవత్సరాల బకాయిలు, ఫీజు బకాయిలు రాక ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న సందర్భంగా ఎన్నో ఎన్నో నెలలుగా మేము ప్రభుత్వం చుట్టూ తిరిగి రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకపోయిన కారణాన చివరిగా ర్యాలీ నిర్వహించడానికి ధర్నా చౌక్ నుండి సెక్రటరియట్ వరకు ధర్నా నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మేము ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే, గత మూడు సంవత్సరాలుగా నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ సంబంధించి విద్యార్థుల నుండి ఫీజు తీసుకోవద్దని చెప్పేసి సర్క్యులర్స్ ఇస్తూ ప్రభుత్వం ఫీజు చెల్లించకపోవడం వలన కళాశాల యాజమాన్యాలు జీతాలు చెల్లించలేక, భవనాల అద్దెలు చెల్లించలేక, అప్పులు చేసి వారికి వడ్డీ కట్టలేక నానా ఇబ్బందులు పడుతూ ప్రభుత్వం చుట్టూ ఎన్నో రకాలుగా మేము మొరపెట్టుకున్నప్పటికీ ఏమి ప్రయత్నం లేక లాస్ట్ కు అక్టోబర్ నెలలో ప్రభుత్వాన్ని మేము దసరాలోపు రిలీజ్ చేయాలని, లేనట్లయితే కాలేజీలు నడపలేమని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం ఏమి రిలీజ్ చేయకపోవడం కారణాన కొంత హామీ ఇచ్చినప్పుడు మేము విరమించుకున్నప్పుడు ఆ తర్వాత డిసెంబర్ ఇరవై తారీఖు మొత్తం పూర్తిగా చెల్లిస్తామని హామీ ఇచ్చి డిప్యూటీ సీఎం గారు ఇప్పటివరకు ఒక పైసా చెల్లించకపోవడం వలన యజమానులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈరోజు మేము ఈ సందర్భంగా ఫీజులన్నీ చెల్లించాలనే ప్రభుత్వాన్ని కోరుతూ మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ నిరసనను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్న డిగ్రీ అండ్ పీజీ కళాశాల అన్నిటికీ ఎన్ని డ్యూస్ ఉన్నాయనే డ్యూస్ అన్నింటినీ ఎమ్మడే రిలీజ్ చేయాలని, రిలీజ్ చేయనట్లయితే మేము త్వరలో అతి కఠినంగా మేము ప్రభుత్వానికి నిర్ణయం ఇస్తామని తెలియజేస్తున్నాము. ఈ రోజు మేము ఓన్లీ శాంతియుతంగా ర్యాలీ తీస్తూ ప్రభుత్వానికి ఫీజు బకాయిలు మొత్తం చెల్లించాలని మాత్రమే కోరుకుంటున్నాము. మేము ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేయకుండా మేము మా ర్యాలీ కోసం వచ్చాము. కాబట్టి రైతుల పిల్లలే మా దగ్గర చదువుతున్నారు కాబట్టి రైతుల పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి రైతు కుటుంబాలను అందరినీ ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఎంబడి ప్రభుత్వము మాకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని కోరుతున్నాం.